దేవుడిని పూజించే సమయంలో పూలు ఎందుకు ఉపయోగిస్తారో తెలుసా? సాధారణంగా హిందువులు దేవాలయాలకు వెళ్ళినా, ఇంటిలో పూజలు నిర్వహించినా తప్పనిసరిగా పూలను వినియోగిస్తుంటారన్న విషయం తెలిసిందే. అయితే దేవుడిని పూజించే సమయంలో ప్రతి ఒక్కరూ పూలను ఉపయోగిస్తూ ఉంటారు. భగవంతుడిని పూలతో పూజించడం నిన్న ఇవాల్టిది కాదు, చాలా కాలంగా అనాదిగా వస్తున్న ఆచారం. అసలు దేవుడికి పూలు ఎందుకు సమర్పించాలి? దేవుళ్లకు పూలు అంటే ఎందుకు అంత ప్రత్యేకం? దేవుడికి పూలు సమర్పించేటప్పుడు ఎలాంటి నియమాలను పాటించాలి? ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. పూలు తమ పరిసరాలను అందంగా మార్చడమే కాకుండా సానుకూల ఫలితాలకు కూడా మార్గం చూపిస్తాయి. పూలలో అంతర్లీన అందం, ఆకర్షణ ఉంటుంది. అలాగే వాటి సువాసన పూజలో ఒక రకమైన సానుకూల దృక్పథాలను కలిగేలా చేస్తుంది. దీంతో మానసిక ప్రశాంతత చేకూరి ఏకాగ్రత పెరగటానికి కారణమవుతుంది.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి
ధ్యానం, మంత్రోచ్చారణలు తోడైతే పూజ ఫలం మరింత ఎక్కువవుతుంది. పూలు వాడే విధానం ఎలా అంటే, పూజలకు ఉపయోగించే పూలు చాలా పవిత్రంగా ఉండాలి. అయితే వాడిపోయినవి, ముళ్ళుతో ఉన్నవి, అపరిశుభ్రమైనవి, దుర్వాసనతో ఉన్న పూలు పూజ సమయంలో ఉపయోగించకూడదు. పూలు అంటే మహాలక్ష్మికి ఎనలేని ప్రీతి. అలాగే తెల్లని పూలు అంటే చదువుల తల్లి సరస్వతికి, పసుపు రంగు పూలు అంటే పార్వతీదేవికి చాలా ఇష్టం. అందుకే ఈ దేవతల పూజలకు ఈ రంగు పూలను ఉపయోగిస్తూ ఉంటారు. దేవుళ్లకు పూలు సమర్పించడానికి సరైన మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రకృతిలో అత్యంత అందమైన విషయాలు ఏమైనా ఉన్నాయా అంటే అవి పూలే. అందుకే గడ్డి పువ్వుల్లో కూడా అందం దాగి ఉంటుంది. శ్రేయస్కరమైన పూలు తామర, కలువ, జాజి, చామంతి, నందివర్ధనం, మందారం, నీలాంబరాలు, కనకాంబరాలు, పారిజాతం, పద్మాలు, ఎర్రగన్నేరు, నిత్యమల్లి పూలు దేవుడి పూజకు శ్రేయస్కరం. పూలను దేవుడికి సమర్పించడం వలన ప్రకృతిలోని అందమైన విషయాన్ని దేవునికి సమర్పించిన భావన అవుతుంది. దేవునికి పూలు సమర్పించడం వలన చాలా లాభాలు పొందవచ్చు. దేవుడికి నియమ నిష్టలతో ప్రేమగా పూలను సమర్పించిన భక్తుని పట్ల దేవుని కృప ఎప్పుడూ ఉంటుంది. దీంతో ఆర్థిక సమస్యలు లేకుండా మానసికంగా, శారీరకంగా, కుటుంబ సంబంధాల ప్రకారంగా సమస్యలను దూరం చేసుకోవచ్చు. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగేలా కూడా దేవుడు ఆశీర్వదిస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్, తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.